భారతీయ ప్రాంతీయ సినిమా ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తూ మరాఠీ చిత్రం దశావతార్ అరుదైన ఘనతను సాధించింది. 2026 ఆస్కార్ అవార్డుల పోటీలో నిలిచేందుకు అర్హత పొందిన చిత్రాల జాబితాలో ఈ సినిమా చోటు దక్కించుకుంది. ఈ విషయాన్ని చిత్ర బృందం, నిర్మాణ సంస్థ అధికారికంగా వెల్లడించడంతో ఆనందం వెల్లివిరిసింది. మరాఠీ సినీ చరిత్రలోనే ఆస్కార్ రేస్కు అర్హత సాధించిన తొలి చిత్రంగా దశావతార్ నిలవడం విశేషం. అంతేకాదు, అకాడమీ స్క్రీనింగ్ రూమ్ లో ప్రదర్శితమయ్యే తొలి మరాఠీ సినిమాగా కూడా ఇది రికార్డు సృష్టించనుంది. ప్రాంతీయ భాషల్లో తెరకెక్కిన సినిమాలు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందుతున్నాయనడానికి ఇది మరో ఉదాహరణగా నిలుస్తుంది. దర్శకుడు సుబోధ్ తెరకెక్కించిన ఈ సినిమా గత ఏడాది విడుదలైన విమర్శకుల ప్రశంసలతో పాటు బాక్సాఫీస్ వద్ద కూడా మంచి వసూళ్లను సాధించింది. భారతీయ సాంస్కృతిక మూలాలను, కథ బలాన్ని అంతర్జాతీయ ప్రేక్షకులకు అర్థమయ్యేలా తెరకెక్కించడమే ఈ సినిమాకు ప్రధాన బలంగా మారిందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.